ఫైనల్గా మేము ఇంటికి వెళ్ళే వరకు అయితే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరు వచ్చారు. ఇంకా మేము వెళ్ళి రెడీ అయ్యి ఇంకా ఫంక్షన్లో జాయిన్ కావడమే లేట్ ఇంకా. వేసినావు అక్క నువ్వు? మనకి ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఏ పెళ్ళి అయినా కానీ ఫస్ట్ మంగళహారతిని చూపిస్తారు. ఫస్ట్ మంగళహారతినే ఉంటుంది. అది ఎందుకో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. మీరు ఇలాగే పూజ చేసుకుంటారా అంటే పెళ్ళిలో ఇలా మేమైతే కుండల్లో నీళ్ళు తెచ్చి ఈ విధంగా కుంకుమ పసుపుతో పూజ చేసి మేమైతే కూరలు అంటాము. ఇంకా హల్దీకి అయితే రెడీ అయ్యి ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా హల్దీలో వాటర్ గుప్పుకోవడము, ఇంకా పసుపు రాసుకోవడము, ఇంకా చాలానే ఎంజాయ్ చేసామనుకోండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ మేమైతే స్టార్ట్ అయ్యాము. చాలా చీకటి ఉంది ఇంకా, అంటే 3:30 4 అట్లా అయింది మాకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే వరకు. ఇంకా అప్పుడప్పుడు ఇలా స్పెండ్ చేసి ఉండాలి రిలేటివ్స్ పెళ్ళిళ్ళకి, ఎందుకంటే మనం ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము. ఒకవేళ ఈ మధ్యలో అయితే పెళ్ళికి వెళ్తే ఒక 1 అవర్ అలా వెళ్ళి ఫోటో దిగి లంచ్ చేసి కట్నం రాసి రావడమే అవుతుంది. ఇంకా ఎక్కడ స్పెండ్ చేయడం అయితే జరగట్లేదు. అన్నయ్య పెళ్ళి అయిన తర్వాత అయితే మేము ఇంక ఎక్కడ వెళ్ళలేదు. ఇంకా మన అనుకున్న వాళ్ళ ఇంటికే కదా మనం వెళ్ళేది, అంటే మనల్ని బాగా రిసీవ్ చేసుకుంటారు, మనకు ఫ్రీడమ్ ఉంటుంది అక్కడికి వెళ్తే. ఓకే ఇక్కడ మనం కంఫర్ట్గా ఉంటాము అన్న దగ్గర మనం ఉండగలుగుతాము. కొంత అంటే మన రిలేటివ్స్ అనే కాదు, ఇంకా వేరే వాళ్ళు దగ్గర వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ అంత కంఫర్ట్ ఉండదు. అందరూ బరువులాగా చూస్తారు, అక్కడ మనం ఉండలేము. సో మనకు తెలిసిపోతుంది ఎవరు ఎలా అనేది. సో మేము అయితే ఇక్కడ కంఫర్టబుల్గా అయితే ఉన్నాము. 5 డేస్ అయితే మేము స్పెండ్ చేసాము పెళ్ళికి. ఇంకా మాకు పెళ్ళి టైం అయితే 4 అవర్స్ అయితే పడుతుంది జర్నీ ఇక్కడ నుండి అయితే మాకు. ఇక్కడ అంత ఫారెస్ట్ ఉందండి, అసలు చాలా తక్కువ, ఊర్లో అయితే చాలా తక్కువ ఉంది మాకు. వెళ్తున్న కొద్ది అయితే ఇక్కడ జింకలు ఇంకా అవి కనిపిస్తాయంటే మేమైతే వీడియో తీస్తున్నా, అంటే వీడియోకి ఏమైనా చిక్కుతాయో అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి 2 అవర్స్ అయితే ఉంది మాకు జర్నీ. మేము ఇంకా కార్లో వెళ్తున్నాం కాబట్టి తొందరనే వెళ్ళాము. ఇంకా బస్సులు కూడా పెట్టారు, స్కూల్ మినీ బస్సులు అయితే. ఇంకా అందులో వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా 1 అవర్ లేటే అయింది. అంటే అంతసేపు కూర్చోలేము కదా, జర్నీ చాలా ఇబ్బంది ఉంటుంది, అన్కంఫర్టబుల్గానే ఉంటుంది. అంటే నిద్ర లేక కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కార్లో సాంగ్స్ పెట్టారు. ఇంకా మా పాప బాగానే ఎంజాయ్ చేస్తూ అయితే వచ్చింది, ఏడవలేదు. మా బాబుని తీసుకొస్తానైతే నేను చుక్కలు చూసేదాన్ని అసలు, అంటే ఇంత ఉండలేడు, అతనికి ఫ్రీడమ్ ఉండాలి, మొత్తము ఆట ఉండాలి. ఇంత జర్నీ ఇట్లా టైం స్పెండ్ చేయడం అయితే అతని వల్ల అయితే కాకుండే.
టైగర్ రావాలంటే ఇప్పుడు.
మా పాప నేను చెప్పినట్టయితే వింటది. సో ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాము. ఇక్కడ అబ్బాయి కోసం అయితే రిసార్ట్ తీసుకున్నారు. ఇంకా.